హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. ఈరోజు చాలా లేట్గా పెడుతున్నాను వీడియో అనేది. బయటికి వెళ్తున్నాం అనమాట. బయటికి వెళ్ళిన తర్వాత అక్కడ వీడియో షూట్ చేద్దామంటే మొత్తం కూడా మెమొరీ అనేది ఫుల్ అయిపోయిందనమాట. అండ్ ఎందుకంటే మొన్నటి వరకు రోజుకి రెండు మూడు బ్లౌజులు కుట్టాను కదా, ఆ రెండు మూడు బ్లౌజుల కటింగు, ఆ రెండు మూడు బ్లౌజుల స్టిచ్చింగు అవన్నీ కూడా ఫుల్ అయిపోయేసరికి నేను అక్కడికి వెళ్ళి వీడియో షూట్ చేద్దామనేసరికి మెమొరీ ఫుల్ మెమొరీ ఫుల్ అని వస్తుంది. మళ్ళీ ఆ వీడియోస్ అన్నీ కూడా ల్యాప్టాప్లోకి ట్రాన్స్ఫర్ చేస్తే కానీ నా మెమొరీ అనేది, అదే ఫోన్ అనేది మనకి క్లియర్ అవ్వదనమాట. సో దానివల్ల వీడియో అనేది ఎక్కువ తీయలేకపోయాను. అయితే ఇప్పుడు ఒక కస్టమర్ వచ్చారండి. కస్టమర్ వచ్చి డబ్బులు ఇచ్చారనమాట. క్యాష్ మోస్ట్లీ నేను క్యాష్ అడుగుతున్నాను, ఎందుకో తెలుసా, మనం దాంట్లో వేస్తున్నాను కదా, డబ్బులు బాక్స్లో వేస్తున్నాను కదా, వీలైతే ఎంత ఎంత ఉంటే అంత క్యాష్ ఇవ్వండి, మిగిలింది ట్రాన్స్ఫర్ చేయండి అని చెప్తున్నాను అనమాట. అలా చేయటం వల్ల నాకు చేతిలో కూడా క్యాష్ ఉంటుంది కదా. అయితే మొన్న కట్ వర్క్ బ్లౌజ్ కుట్టానమాట. ఆ డబ్బులు ఇచ్చారు, డబ్బాలో వేశాను. నేను మళ్ళీ వేరే డబ్బాలో ఎంతో కొంత వేయాలి, అది సేవింగ్స్ అకౌంట్ ఉంది కదా, దాంట్లో వేయాలన్నమాట. కొనుక్కున్నాను కదా ఆన్లైన్లో. సో నేనైతే ఇలాగ రెడీ అయ్యానండి. ఈ డ్రెస్ మీకు తెలిసిందే కదా, నేను సంక్రాంతి కొనుక్కున్నాను నైన్ హండ్రెడ్. చాలా బాగుందని చెప్పేసి చాలామంది కామెంట్ చేశారనమాట. ఒక షార్ట్ వీడియో పెట్టాను, ఆ షార్ట్ వీడియోలో చాలామంది కామెంట్ చేశారు, డ్రెస్ ఎక్కడ తీసుకున్నావు అక్క, ఆన్లైన్లో తీసుకున్నావా చెప్పండి అక్క అని. ఆఫ్లైన్లోనే తీసుకున్నానండి. నైన్ హండ్రెడ్ అయితే పట్టి పడింది. చున్నీ రాలేదు, చున్నీ లెగ్గిన్ ఏం రాలేదు. బెల్ట్ వచ్చింది కానీ ఆ బెల్ట్ ఎక్కడుందో కనిపించట్లేదు. సో ఇంకో ఇది చున్నీ పేరప్ చేశాను, సేమ్ అదే కలరు లెగ్గిన్ అనమాట. ఇంకా వెళ్ళి అక్కడేమో ఇంకా మెమొరీ ఫుల్ అయిపోయేసరికి ఇంకా షూట్ చేయలేకపోయాము. ఇంటికి వచ్చేసరికి ఒక త్రీ థర్టీ ఫోర్ అయ్యింది. బ్లౌజ్ అయితే కుట్టాలి, దానికోసం అయితే ఇవంతా రెడీ చేసుకుంటున్నామన్నమాట. ముందుగానే లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకుని చక్కగా ఐరన్ చేసేసుకున్నాను. ఇది ఒకటి రిటర్న్ వెళ్ళట్లేదండి. యాక్చువల్గా అయితే రిటర్న్ పెడదాం అనుకున్నాను. అయితే మీషో కంటెంట్ చేస్తున్నాను కదా, కొన్ని ఉంచుకుని కొన్ని రిటర్న్ పెట్టేస్తున్నాను అనమాట. అన్నీ ఉంచుకుంటే మళ్ళీ నాకు ఎక్కువైపోతుంది కదా బర్డెన్ అనేది, దాని మీద వచ్చే తక్కువ, మనం పెట్టుబడి ఎక్కువైపోతుంది కదా. కొన్ని ఉంచుకుని కొన్ని రిటర్న్ పెట్టేద్దామని చెప్పేసి నేను వేసుకునే అయితే ఉంచేసుకుంటానండి. అదే మామూలుగా ఓపెన్ చేసిన వీడియో అయితే ఇచ్చేస్తాను, కానీ నేను డ్రెస్ వేసుకున్నా ఏదైనా వేసుకుని చూపిస్తాను కదా, అవి మాత్రం రిటర్న్ పెట్టను. ఎందుకంటే మనం వేసుకున్నవి కదా, మళ్ళీ వేరే వాళ్ళు వేసుకోకూడదు కదా, అందుకని చెప్పేసి. అయితే ఇది వచ్చేసి యాక్చువల్గా అయితే క్వాలిటీ బాగాలేదనే రిటర్న్ పెడతానమాట ఎప్పుడు పెట్టినా కూడా. మళ్ళీ వేరే రీజన్ పెట్టినా కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేయరు కదా, మీషో కంటెంట్ చేసేవాళ్ళు. క్వాలిటీ ఇష్యూ అని అదే పెట్టాలి. ఇక్కడ ఏంటంటే క్వాలిటీ ఇష్యూ అని పెట్టాను, కానీ కలర్ కూడా చేంజ్ ఉందన్నమాట. నాకు తెలీదు కలర్ చేంజు కనిపించింది, నేను ఆ ఆప్షన్ సెలెక్ట్ చేయలేదు. కానీ రిటర్న్ వచ్చే అతను మాత్రం ఇది కలరు కలర్ చేంజ్ ఉంది, వెళ్ళదు రిటర్న్ అని చెప్పేసి వెళ్ళిపోయారనమాట. అదే ప్రాబ్లం అయిపోయింది. వెతుకుతున్నాను, క్యాన్సిల్ చేసేసి మళ్ళీ పెడదామా ఏంటి అనేది వెతుకుతుంటే ఆప్షన్ దొరకట్లేదు. మన నా చేతికి అతికేటట్టే ఉంది ఇది. అయినా వన్ సెవెంటీ రూపీసేలేండి, two and half metres one seventy six రూపీస్కి అయితే వచ్చింది. నేనే కుట్టేసుకుంటా, ఏం చేస్తాను. నెక్స్ట్ టైం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కలర్ ఏమన్నా చేంజ్ ఉంటే కలర్ చేంజ్ అనే పెట్టేసేయాలి, మళ్ళీ వేరే రకంగా పెడుతుంటే పోవట్లేదు అనమాట. ఇందులో ఒక సిస్టర్ అడిగారు, అక్క రిటర్న్ ఎలా పెట్టాలి మీషోలో ఏమైనా కొనుక్కుంటే అని. అక్కడ ఆప్షన్ ఉంటుంది రిటర్న్ ఆప్షను, వాళ్ళు టైం కూడా ఇస్తారన్నమాట. అంటే సెకండ్ కల్లా థర్డ్ కల్లా మీరు రిటర్న్ పెట్టేసుకోవాలని. సో దాని ప్రకారం మీరు పెట్టుకోవాలన్నమాట, లేదంటే మనకి మన చేతిలోనే ఉండిపోతుంది అంతా కూడాని. ఎంత మంచి ఫ్యాబ్రిక్ అయినా కాకపోయినా కూడా వెంటనే రిటర్న్ పెట్టేసుకుంటేనే బెస్ట్. లేట్ అయ్యే కొద్దీ మీకే ప్రాబ్లం అనమాట. ఈరోజు నాకు వచ్చిందనుకోండి కొరియరు, చూస్తాను బాగుంది అనుకుంటే ఉంచేసుకుంటాను, లేదు రిటర్న్ పెడతామంటే వెంటనే పెట్టేస్తాను అనమాట, లేదంటే లేట్ చేయకూడదు. ఇది టూ అండ్ హాఫ్ ఫ్యాబ్రిక్ అనమాట. టాప్ వస్తుంది, చూస్తాను, ఉంచేసుకుంటే ఉంచేసుకుంటాను, అది ఆప్షన్ వెళ్ళట్లేదండి. అయితే విష్ లింక్ అంటే ఏంటక్క, దాని గురించి చెప్పండి అక్క అంటున్నారు. నేను మరీ బ్లౌజులు చెప్పే అంతగా చెప్పలేనండి నేను, ఈ టెక్ రిలేటెడ్కి సంబంధించింది కొంతవరకు చెప్తాను, అంటే నాకు తెలిసింది నాకు వచ్చింది చెప్తాను, కానీ అలా వీడియోలో చూపించడం అయితే నాకు రాదనమాట. విష్ లింక్ అనేది ఒక యాప్, యూట్యూబు, ఇన్స్టాగ్రాము అలాగే యాప్స్ ఎలా ఉంటాయి, ప్లే స్టోర్లోకి వెళ్ళి విష్ లింక్ అని టైప్ చేయాలి. అంతకంటే ముందు డౌన్లోడ్ చేసే ముందు మీరు విష్ లింక్లో కొన్ని వీడియోస్ చూడండి. విష్ లింక్ సంబంధించిన తెలుగులో వీడియోస్ ఉన్నాయి, ఎలా స్టార్ట్ చేయాలి. నేను అలాగే స్టార్ట్ చేశాను. దీనికి కావాల్సింది ఏంటంటే యూట్యూబ్లో మీకు ఛానల్ ఉంటే ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ ఉండాలి, ఇన్స్టాగ్రామ్లో అకౌంట్ ఉంటే రెండు వేల మంది ఫాలోవర్స్ ఉండాలన్నమాట. అవి ఉంటేనే మీకు విష్ లింక్ అనేది అకౌంట్ క్రియేట్ అవుతుంది, లేదంటే అవ్వదు. సో అందరికీ రాదండి, ఓన్లీ సోషల్ మీడియాలో ఇన్ఫ్లు అది మీకు కొంచెం పేరున్న వాళ్ళకే వస్తుంది అనమాట. సో నేను ఈ మధ్యనే స్టార్ట్ చేశాను మూడు నెలల నుంచి. అయితే స్టార్ట్ చేసిన తర్వాత నాకు ఫస్ట్ మంత్ వచ్చేసి మూడు వందలు వచ్చిందండి. నెక్స్ట్ మంత్ వచ్చేసి వెయ్యి రూపాయలు వచ్చింది. ఈ మంత్ అయితే అరవై నాలుగు రూపాయలు చూపించింది అనమాట. మరీ దారుణంగా చూపిస్తే నేను కస్టమర్ కేర్ కేర్కి చాట్ చేస్తే వాళ్ళు ఏదో ప్రాబ్లం ఉందంట, అందరికీ ఉందంట ప్రాబ్లము, ఏదో డిస్కషన్ చేస్తున్నాము, టూ డేస్లో మీకు అప్డేట్ చేస్తామని చెప్పారు. ఒక రకంగా చెప్తే ఇది ఎలా ఉందంటే మనం ఆర్డర్ పెట్టుకుంటాం, మళ్ళీ రిటర్న్ పెట్టుకుంటాం, ఇదంతా ఒక తలనొప్పిగా అనిపిస్తుంది నాకు. ఈ ప్రాసెస్ అంతా కూడా కొంచెం హెడ్ఏక్గా అనిపిస్తుంది. అవసరమా ఇంత కష్టపడడం, మళ్ళీ రిటర్న్ పెట్టడము, రిటర్న్ పెడితే మంచిది కాదు కదా. సో అదనమాట. అయితే హీట్ ఎక్కువైంది కదా, మా వారు ఏం చేశారంటే వచ్చేటప్పుడు దారిలో ముంజులు అదే కోసేసి కట్ చేసేసి కవర్లో పెట్టి అమ్ముతున్నారండి. పన్నెండో ఎన్నో ఉన్నాయి, హండ్రెడ్ రూపీస్. నాకు ఎలాగో వేడి చేసేసింది కదా అని చెప్పేసి మా వారు తెచ్చారనమాట. నేను ఒక నాలుగైతే తిన్నాను. సిరీస్ చూస్తున్నాం, ఏదో సడక్ ఏదో సిరీస్ వచ్చింది, అది తమిళ్ మలయాళము తెలుగులోకి ట్రాన్స్ఫర్ చేశారనమాట. బాగుంది, దీంతోనే సరిపోయింది నాకు ఈ రోజంతా కూడా.
చూస్తూ ఉన్నామండి సిరీస్. సీజన్ వన్ ఆల్రెడీ చూసేసాం మేము ఇది వరకు, సీజన్ టూ ఇంకా పిల్లలు కూడా పెట్టామండి. మా చిన్నోడికైతే అస్సలు తినలేదు. ఏమో జల్లి జెల్లీలాగా ఉందమ్మా, నాకు నచ్చలేదమ్మా అంటానే ఉన్నాడు. ఎండాకాలం తినాలమ్మా, ఈ ముంజులు మంచివని చెప్తే వినట్లేదనమాట. ఇంకా పెద్ద బాబుకైతే పెట్టాను. ఆ చిన్నోడేమో ఆ నోట్లో రబ్బర్ ముక్కలాగా అలాగే నములుతూ ఉన్నాడు, కానీ లోపలికి మాత్రం వెళ్ళట్లేదు. చూసి చూసి ఇంకా నేనే తినేసాను. పెద్ద బాబు తిన్నాడు, నేను ఎక్కువ తిన్నాను. నాకు హీట్ చేసింది కదా, చలవ చేస్తుందని చెప్పేసి తిన్నాను అనమాట. ఇంకా ఈయన కూడా చెప్తున్నాను, ఎండాకాలం వెళ్ళేంత వరకు నాకు కొంచెం తీసుకురండి, నాకు అసలు సెట్ అవ్వట్లేదని. నిన్న పపాయి కోసానండి. పపాయి ఇదే జరుగుతుంది మూడు నెలల నుంచి తెలుసా. పపాయి తెమ్మంటారు, తెస్తాను. బొబ్బస్కాయ కట్ చేయమంటారు, కట్ చేస్తాను. సగం తింటారు, సగం వదిలేస్తున్నారు. పాడేయటం నచ్చక మళ్ళీ నేను తింటున్నాను. నేను తినటం వల్ల నాకు పీరియడ్స్ అనేవి వన్ వీక్ టెన్ డేస్ ముందు వచ్చేసి హెవీ బ్లీడింగ్ అయిపోతుంది అనమాట. ఇలా ఈ మంత్ అదే ప్రాబ్లం అయిపోయింది. పిల్లలు వదిలేసినవన్నీ నేనే తినేసాను. పపాయ చాలా ఎఫెక్ట్ వచ్చింది. అది ఫుల్ హీట్ కదా, మనకు అస్సలే పడదు హీట్ బాడీ కదా. ఇంకా ఈరోజు కూడా కట్ చేసి పెట్టాను, కానీ నేనైతే తినలేదండి, ఒక్క ముక్క కూడా తినలేదు. దాని ఎఫెక్ట్ చాలా దారుణంగా ఉంటుంది. ఈ మంత్ అయితే మొత్తం నేను వీక్ అయిపోవడానికి అదే కారణం అనమాట. అందుకనే ఇవి ముంజులు అవి తీసుకొచ్చారు. ఇంక తినేసి ఇంకా పిల్లలకి కూడా పెట్టేసి ఇంకా పడుకున్నాం అనమాట. వంట ఏం చేయలేదండి, అక్కడ తినేసి వచ్చాము. టూ థర్టీ అలాగా తిన్నాం అనమాట అక్కడ. సో ఇదండి చిన్న వీడియోనే. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.